హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
నిన్న హోంమంత్రి అనిత గారిని వైఎస్ సునీత గారు కలిశారు నిన్న ఉదయం. నిన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిశారు. విలేకరులు అడిగిన ప్రశ్నలకు కానీ బయట మీడియాలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఆవిడ దగ్గర ఉన్న ముఖ్య సమాచారాన్ని, అంటే ఆయన ఆవిడ తండ్రి హత్య గురించి సంబంధించిన ముఖ్య సాక్ష్యాధారాలు సమాచారాన్ని వీరిద్దరికీ అందజేశారు వైఎస్ సునీత గారని మీడియా వర్గాల్లో వినిపిస్తుంది. దీని మీద ఏ ఏ రకంగా మీరు విశ్లేషణ చేస్తారు? ఏ సమాచారం ఉంది, ఏంటది? అది ప్రజలందరూ చాలా ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారు, ఏమంటారు?
ఇది ఇది ఒకరితో పోయే కథ కాదండి.
ఓకే
ఇది ఏడు ఏడు చేపల కథ మాదిరి. ఒక రాజు ఒక రాణి వాళ్ళ అంటే ఒక ఆహారం వాళ్ళ ఆధిపత్యం కోసము ఒకరిని ఎర్రగా ఎలా వేశారు, అందరూ మాట్లాడుకొని వాళ్ళ వాళ్ళని ఎలా ఎర్రగా వేశారు అనేది ఒక కథ ఇది.
ఓకే
మనము అసలు ఈ ఒక రాజు రాణి చేసిన కుట్రకు ఏ విధంగా రాష్ట్ర రాజకీయాలు ప్రభావితమయ్యాయి, ఏ విధంగా రాష్ట్రంలో అరాచకాలు మొదలయ్యాయి అనే దానికి మనం చెప్పుకుందాం సార్.
ఓకే,
మీరు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ఇప్పుడు వైఎస్ సునీత గారు అంటే వివేకానంద రెడ్డి గారి కుమార్తె, అటు షర్మిల గారు ఆధారాలన్నీ సమర్పించారు హోంమంత్రి vangalapudi anitha గారికి. సీఎం గారితో భేటీ అయిన తర్వాత మొత్తం అన్నీ అంటే వీళ్ళు ఏమి ఆధారాలు అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.
ఉత్కంఠగా మారింది. ఎస్,
ఈ ఉత్కంఠగా అసలు ఏముంది ఆధారాలు అంటే, రాజు రాణి వేసిన స్కెచ్ అందరూ కూర్చొని సామూహికంగా ఎలా స్కెచ్ వేశారనే ఒక కాల్ డేటా కానీ ఆ వీడియో రికార్డు కానీ ఇవ్వడం జరిగింది ఆధారాలతో సుద్ధా.
అవునా?
అవునండి.
ఓకే
ఈ ఆధారాలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు తాడేపల్లిలోను అటు బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్లోను ప్రకంపనలు మొదలయ్యాయి.
ఓకే,
ఒకవేళ సిబిఐలో నాన్చుడు వ్యవహారం జరుగుతూ ఉంది ఈ కేసులో, గత ఐదేళ్ల నుంచి చూస్తూనే ఉన్నాము.
అవును,
సిబిఐ రామ్ సింగ్ పైనే రివర్స్ దాడులు చేయడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది.
దాడులు జరిగినాయి, కేసులు పెట్టడం జరిగింది. అవును,
దేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక సిబిఐ మీదే రివర్స్ కేసులు పెట్టడము, సిబిఐ ఆఫీసర్ల మీద దాడులు చేయడము, మేము సంపుతామని చెప్పేసి బెదిరించడం జరిగింది. మరి గవర్నమెంట్ మారినా కూడా సిబిఐలో నాన్చుడు వ్యవహారం కనపడతా ఉంది. మరి ఈ విధంగా మనం ఆలోచించినట్లయితే ఒకవేళ ఇప్పుడు వైఎస్ సునీత గారు, షర్మిల గారు ఏమని అడిగింటారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని?
వైఎస్ సునీత గారు, షర్మిల గారు. ఓకే,
వాళ్ళిద్దరూ కలిసే కదా సార్ ప్రచారం చేసిండేది.
అవును,
మాకు ఏమీ వద్దు, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మా తండ్రి గారిని అతి క్రూరాతి క్రూరంగా చంపిన వారికి శిక్ష పడాలి, ఇదే మా కోరిక అని స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఓకే,
ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కూడా కొంగు పట్టుకొని కొంగు జాచి అడిగింది, నాకు భిక్ష వేయండి, మా చిన్నాయనకు అన్యాయం జరిగింది, సునీత వచ్చేసి మా నాన్నగారికి అన్యాయం జరిగింది, ఇంత చేసిన మా నాన్నగారిని పొట్టన పెట్టుకున్నారని బాధతో వేడుకోవడం జరిగింది కడప జిల్లా ప్రజానీకాన్ని.
అవును, జరిగింది. అవును.
ఓకే, ఎనీహౌ ఏదేమైనప్పటికీ కడప జిల్లా ప్రజలు అవినాష్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపారు.
Okay.
ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి తరుణంలో, ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన చర్యలు ఉంటాయా లేదా అనేది అటు రాష్ట్ర ప్రజలలోనూ, అతి ముఖ్యంగా ఇటు రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లోనూ, ఇటు వివేకానంద రెడ్డి గారి అభిమానుల్లో కూడా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి.
Yes.
మరి వీళ్ళేమో ఆధారాలు ఇచ్చారు. నిన్న vangalapudi anitha గారు కలవడము, ఎవరిని? వివేకానంద రెడ్డి గారి కుమార్తె వైఎస్ సునీత గారిని. ఇది ఒక సంచలనంగా మారింది. అటు తాడేపల్లిలోను ఇటు యలహంక ప్యాలెస్లోను టీవీలు పగిలిపోయాయని చెప్పేసి సమాచారము.
Okay. ఓకే.
మరి ఇది ఇంతటితో ఆగుతుందా, లేకపోతే నెక్స్ట్ షర్మిల గారు కూడా వచ్చి హోంమంత్రి గారిని కలుస్తారా, లేదు హోంమంత్రి గారిని ఏంది డైరెక్ట్ సీఎం గారిని కలిసేసి, అంటే చంద్రబాబు నాయుడు గారిని కోరి షర్మిల గారు సునీత గారు ఇద్దరు ఈ సిస్టర్ల బృందం ఇద్దరు వెళ్ళేసి మా వివేకానంద రెడ్డి గారి కేసు తేల్చండి అని అడగబోతున్నారా? దానికి కావాల్సిన ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి, మేము సమర్పిస్తాము, కోర్టులో మేమే సాక్ష్యాలు చెప్తామన్న విధంగా ఉంది అని చెప్పేసి సమాచారం, అంతర్గత సమాచారం సార్.
ఆ ముఖ్య సాక్ష్యాలు ఏంటి, అది ఎలా, ఏ రూపంలో ఉన్నాయి అనేది ఏమన్నా సమాచారం చెప్పగలరా?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు ఒక రాజు రాణి అక్కడ లేకోకుండా పైనుంచి ఆదేశాలు పంపించి కోటలో మొత్తం ఒక ఆల్రెడీ నిందితులు నిందితులు ఉన్నారు.
చెప్పండి. సమావేశం సమావేశం ఏమన్నా జరిగిందా?
వివేక వివేకానంద రెడ్డి గారి కేసులో A one, A two, A three, A four ఇలా నిందితులంతా ఉన్నారుగా.
ఉన్నారు.
ఈ నిందితులంతా కూర్చొని వేసిన స్కెచ్ ఆధారాలన్నీ సునీత గారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అలాగే హోంమంత్రి గారికి సమర్పించినట్లు అంతర్గత సమాచారం సార్.
అంటే వీళ్ళు ఆ హత్య హత్య గురించి ఏమన్నా సమావేశం చేశారా కోర్టులో?
ఖచ్చితంగా సార్, కోటలో చెయ్యంది ఇప్పుడు పెద్ద తలకాయలు లేనిది ఇంతవరకు ఎందుకు? ఫస్ట్ సిబిఐ అడిగినది రాజే కదా, రానే కదా.
అవును అవును
సిబిఐ ఖచ్చితంగా ఇది సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి ఆ రాజు రానేగా అడిగిండేది.
అవును
ఆ రాజు ఎవరు, ఆ రాణి ఎవరు ప్రజలందరికీ తెలుసు.
అవును.
రాజు ఎవరో నేను చెప్పే రాజు ఎవరు,
తర్వాత వాళ్ళే సిబిఐ వద్దన్నారు మళ్ళీ.
మరలా వాళ్ళే సిబిఐ వద్దని చెప్పేసి ఒకప్పుడు ఏమన్నారు, రాష్ట్ర పోలీస్ శాఖ మీద మాకు నమ్మకం లేదు అని చెప్పేసి చంద్రబాబు గారి ప్రభుత్వ హయాంలో చెప్పడం జరిగింది.
అవును
మరలా ఈయన ప్రభుత్వంలోకి వచ్చింది. ఈయన ప్రభుత్వం వచ్చినప్పుడు ఆయనదే కదా పోలీస్ శాఖ.
అవును.
సిఐడి సిఐడి వేయలేదు, అదేవిధంగా సిబిఐ కోరలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నంగా ఆ కేసు అక్కడే నీరు గారిపోయింది. ఒకవైపు ఏమో కూతురి సొంత తండ్రిని చంపితే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు ఆయన రాముడు ఈయన లక్ష్మణుడు అనుకుంటే అని ఆమె వాదన సార్. రామలక్ష్మణులాగా ఉండేవాడిని ఒక లక్ష్మణుని చంపేశారు అని చెప్పేసి ఆమె ఆవేదనతో ఎలక్షన్ ప్రచారంలో కొంగుపట్టి ఊరూరా తిరిగిన మాట అయితే వాస్తవము. మరి ఈ నేపథ్యంలో అసలు వైఎస్ సునీత గారు హోమ్ మినిస్టర్ గారిని కలవడం అనేది ఒక సంచలనంగా మారింది.
నాకు తెలిసి సిబిఐ కూడా ఇదే వ్యవహారంలో నాన్చుడు వ్యవహారం చేస్తే రాష్ట్ర ప్రభుత్వమే సిఐడి పెట్టేసి అరెస్ట్ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పేసి అంతర్గత సమాచారం.
ఒక సిట్టుని వేస్తారు, ఒక సిట్టు వేసే ఆలోచన ఉన్నారని చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు గారే వేశారు సార్ గతంలో సిట్టు.
అవును,
గవర్నమెంట్ మారిపోయేసి ఎక్కడికెక్కడ అప్పట్లో శంకరయ్య అని చెప్పేసి ఒక ఆఫీసర్ ఉండేవాడు సిఐగా, అతన్ని ఎక్కడికి పంపించారు అది అందరికీ తెలిసిన విషయమే.
ఆఫీస్ ఉండేవాళ్ళు సిఐ సిఐగా. అవును అవును.
ఇదంతా ట్రాన్స్ఫర్లు చేసేసి ఎక్కడ కేసు ఉన్నట్టు కేసును అక్కడే ఉంచారు. ఎటు అసలు ముందుకు పోయిన పరిస్థితి లేదు. దాదాపు రెండు వేల మందికి పైగా విచారణ చేపట్టారు సార్ సిబిఐ వాళ్ళు.
ఆ సిట్టు ముందు కానీ, పోలీస్ అధికారుల ముందు కానీ, కోర్టు ముందు కానీ అవసరమైతే నేను సాక్ష్యం చెప్పడానికి కూడా వస్తానని చెప్పి షర్మిల గారు అన్నారు, షర్మిల గారు అన్నారని.
ఇప్పుడు నేను అదే అంటున్నాను సార్, నేనేమంటున్నానంటే వీళ్ళు వ్యూహాతీతంగా ముందుగానే ఎలా స్కెచ్ వేశారు, ఎవరు A one, A two, A three, A four, A five Vivekananda Reddy గారి హత్య కేసులు ఎవరైతే నిందితులు ఉన్నారో ఎక్సెప్ట్ రాజు రాణి, మెయిన్ అసలు ఆదేశాలు దాని వ్యూహరచన.
ఓకే,
అసలు రషీది విషయంలో బెంగళూరు నుంచి ఆగమేఘాల మీద హెలికాప్టర్లో వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నాయన చనిపోతే రోడ్డు ప్రయాణం ద్వారా దాదాపు పద్నాలుగు గంటలు ప్రయాణం చేసి ఎందుకు వచ్చారనే విషయం బేసిక్ లాజిక్ క్వశ్చన్ మనం ఆలోచన చేసినట్లయితే ఆన్సర్ అక్కడే ఉంది.
ఎస్, అవును, అంతే, కరెక్ట్.
అవునా కదా సార్? ఎవరో కార్యకర్త చనిపోతే మీ తండ్రి గారి యొక్క అభివృద్ధికి నిత్యం మీ తండ్రి గారి యొక్క ఆశయ సాధనకు పాటుపడినటువంటి వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి గారు.
అవును
మరి అటువంటి వ్యక్తిని క్రూరాతి క్రూరంగా గొడ్డలితో వేసిన పోటు మీదే వేసుకుంటా చంపడం అనేది అది చూడ్డానికి భయంకరంగా ఉంది. మరి అనుభవించినటువంటి వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి, ఆయన ఎంత బాధపడి ఉంటారు?
అవును
మరి రషీద్ విషయంలోనే హెలికాప్టర్ వేసుకొని వచ్చి పరామర్శించినటువంటి వ్యక్తి చిన్నాయన విషయంలో ఎందుకు రోడ్డు ప్రయాణం చేసి దాదాపు పద్నాలుగు గంటలు ప్రయాణం చేసి ఎందుకు చేరుకున్నారు? సాయంత్రం వస్తారు, పొద్దున జరిగితే సాయంత్రం వస్తారు.
అవును, సాయంత్రం వస్తారు. అవును
ఇంకా ఇక్కడే ఉంది కదా సార్ జవాబు.
అవును.
ఇటువంటి ఆధారాలన్నీ మొత్తము స్కెచ్ ఏ విధంగా వేశారు, ఏ విధంగా అమలు చేశారు, దాన్ని ఏ విధంగా మభ్య పెట్టాలని చూశారు, మొత్తం ఆధారాలన్నీ నేను సమర్పిస్తాను అని సునీత గారు హోమ్ మినిస్టర్ గారితో అటు సీఎం గారితో చెప్పడం జరిగింది సార్.
షర్మిల గారు కూడా అవసరమైతే నేను వచ్చి ప్రత్యక్షంగా స్వయంగా నేనే సాక్ష్యం చెప్తానని కూడా అన్నారంటున్నారు.
సొంత అన్నపైన యుద్ధం స్టార్ట్ చేసిండేది షర్మిల గారు, సునీత గారు చెల్లెళ్ళు.
అవును అవును,
యుద్ధం స్టార్టింగ్ చేసిన తర్వాత అన్నా లేదు, తల్లి లేదు, చెల్లి లేదు. భగవద్గీత ఏం చెప్తాను సార్, యుద్ధంలో దిగిన తర్వాత బంధువులు అనేది లేదు, ఏమీ లేదు, ధర్మం వైపు మాత్రమే నిలబడాలని ఒక్క నినాదంతో, ఒక ఆలోచనతో, ఒక పట్టుదలతో, ఒక ఏకాగ్రతతో ఇద్దరు చెల్లెళ్ళు ముందుకెళ్ళారు.
చలి లేదు, ఎస్, ఏమీ లేదు, నిలబడలేదు. ఎస్,
ఎలక్షన్ ముందు నుంచి ఇప్పుడు కూడా అదే మాట కట్టుబడి ఉన్నారని చెప్పేసి ప్రజలందరూ అనుకున్న మాట వాస్తవము.
ఓకే ఓకే అండి. అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే ఇక కేంద్రము సిబిఐ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా రాష్ట్ర ప్రభుత్వం చేసే విచారణలోనూ రాష్ట్ర ప్రభుత్వం వేసే ఛార్జ్షీట్లోను కూడా రాజు రాణి ఖచ్చితంగా ఇరుక్కుపోతారని అంటారు.
ఖచ్చితంగా సార్, ఇక్కడ జాప్యం జరుగు ఖచ్చితంగా సిబిఐ వ్యవహరించే కేసుల్లో ఈ కేసు వ్యవహరించినంత జాప్యం అంటే ఆలస్యము ఏ కేసుల్లోనూ గతంలో జరగలేదు.
ఓకే, కుట్రదారులు రాజు రాణి అని జరగలేదు.
ఈ కేసులోనే ఎందుకు జరుగుతూ ఉందో ఇప్పటికీ అర్థం కాని అంశము. ఒకవేళ సిబిఐ ఈ విధంగా జాప్యం చేస్తూ ఉంటే కేసు మాకు ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిఐడి అడిగేసి సిఐడి టేకప్ చేయొచ్చు.
అవును,
ఒకవేళ సిఐడి టేకప్ చేస్తే పరిస్థితి ఆ రాజు రాణి కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది.
ఓకే ఓకే అండి, thank you అండి. మంచి విషయాలు మా ప్రేక్షకులకు అందించారు, ధన్యవాదాలండి.
నమస్తే.